కొత్తగా జన్మించిన శిశువు ఏబీసీగా మారి, అంటే ప్రాపంచిక ఆత్మగా లేదా ప్రాపంచిక నేనుగా మారి డిలోని కోరికల ద్వారా 5 జ్ఞానేంద్రియాలను ఉపయోగించి ప్రపంచ విషయాలను అనుభవించి తరువాత ఆ అనుభవం నుంచి సమాచారం గ్రహించి డైరీ లాంటి డిలో రాసుకుంటుంది అని తెలుసుకున్నాం. ఏబీసీ యొక్క గెలుపుకు కావలసినవి డిలోకి వచ్చిన ప్రాపంచిక సమాచారంను గ్రహించడం, దానిని దాచుకోవడం మరియు అలా దాచిన దానిని విశ్లేషించి ఉపయోగించుకోవడం. ఇక ఏబీసీ ఎఫ్ నుండి వచ్చే సమాచారంను గ్రహించాలంటే 1. కావలసిన సమాచారం ఇచ్చే విషయానికి అది ఎదురుపడాలి. 2. ఆ సమాచారాన్ని లోనికి రానిచ్చే 5 జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మములు ఆరోగ్యంగా ఉండాలి. 3. అలా జ్ఞానేంద్రియాల ద్వారా డి వరకు వచ్చిన ఆ సమాచారం మీద ఏబీసీ ధ్యాస పెట్టాలి, దానిని అనుభవించాలి. అప్పుడు ఆ విషయం ఏబీసీకి అర్థమవుతుంది. ఈ విధంగా గ్రహించిన సమాచారాన్ని దాచుకోవాలంటే ఏబీసీ ఇది అవసరం అనే స్పృహతో ఆ విషయాన్ని మననం చేస్తూ ఉండాలి, అంటే పదే పదే అనుకుంటూ ఉండాలి. అలా దాచబడిన సమాచారాన్ని బయటకు తీసి ఉపయోగించడానికి సమయస్ఫూర్తి మరియు ఒత్తిడి, ఆదుర్దా లేని స్థితి ఉండాలి. కొందరు విద్యార్థులు పరీక్షల్లో మరియు కొందరు పెద్దలు అనేక లావాదేవీలలో ఓడిపోవడానికి కారణాలు ఏమిటంటే, 1. విషయాలను గ్రహించడంలో బలహీనత. చదువుతున్న లేదా తెలుసుకుంటున్న దాని మీద ఆసక్తితో సంపూర్ణ ధ్యాస పెట్టకుంటే గ్రహించిన విషయాలు తప్పులతో కూడి ఉంటాయి. ఇక రెండవది, దాచుకోవడంలో బలహీనత. మళ్ళీ ఈ విషయం అవసరం పడొచ్చనే స్పృహ లేక ఆ విషయాన్ని మననం చేయకపోవడం, అంటే మళ్ళీ మళ్ళీ అనుకోకపోవడం వల్ల అది డిలో బలహీనంగా రాయబడి ఉంటుంది. ఇక మూడవది, అలా డిలో రాయబడిన దాన్ని బయటికి తీయడంలో ఆదుర్ద లేదా ఒత్తిడి ఉంటే సరి అయిన సమాచారాన్ని మనసులో వెతకడం జరగదు. అందువల్ల ప్రశ్నకు సరి అయిన సమాధానం రాదు. ఈ మూడు కారణాల వల్ల, అంటే గ్రహించడంలో, దాచుకోవడంలో, తిరిగి ఉపయోగించడంలో బలహీనత వల్ల సరిగా సమాధానం చెప్పలేకపోతారు. ఈ మూడు సందర్భాలలో తీవ్ర ధ్యాస చాలా అవసరం. తీక్షణ ధ్యాస కొందరికి స్వతహాగా వస్తుంది, ధ్యాన సాధనతో అది అందరికీ వస్తుంది.
ఐదు జ్ఞానేంద్రియాల ద్వారా సమాచారం డీకు చేరుతుంది. ప్రాపంచిక నేను అంటే ప్రాపంచిక ఆత్మ వాటిని చూడక డీలోనే ఉన్న మరో విషయం మీద దృష్టి పెడితే జ్ఞానేంద్రియాల ద్వారా డీకి వస్తున్న సమాచారాన్ని పోగొట్టుకుంటాను. ఉదాహరణకు క్లాస్లో చెబుతున్నది చెవికి చేరుతున్నా నేను నిన్న చూసిన సినిమా పాట లేదా మాటల మీద ధ్యాస పెడితే నేను ఆ చెవి వెనకాల లేనట్లే. అందువల్ల ఆ సమాచారాన్ని నేను పోగొట్టుకుంటాను. చివరగా అర్థం చేసుకునే విషయం, నేను అంటే ఆత్మ శరీరం లోపల ఉన్నాను, కానీ నేను శరీరం కాదు. నేను ప్రాథమిక మనసు మరియు అహంలను పొంది డి నుండి ప్రపంచ విషయాలను గ్రహిస్తాను. వాటిని విశ్లేషించి ఆ విశ్లేషణ వివరాలను డిలో రాస్తాను. తరువాత అవసరమైనప్పుడు వాటిని వెతికి చదివి నిర్ణయాలు తీసుకుంటాను. కానీ నేను బీను కాదు, సిను కాదు, డిను కూడా కాదు. మరి ఈ నేను అనేది ఏమిటి? ఎక్కడ ఉంటుంది? ఏ రూపంలో ఉంది? నేను శరీర అవయవాల ద్వారా లోనికి వస్తున్న ప్రపంచం మీద, దాని ప్రతిరూపమైన మనసు మీద అంటే డి మీద ధ్యాస పెట్టకుండా ఉన్నప్పుడు ఎక్కడ ఉంటాను? ఈ విషయాలన్నిటినీ అనుభవంలోకి తెచ్చుకోవడమే ధ్యానం. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.